గౌహతి టెస్ట్ మ్యాచ్లో మొదటి రోజు ఆట ముగిసే సమయానికి దక్షిణాఫ్రికా 6 వికెట్లను కోల్పోయి 247 పరుగులు చేసింది.
Taste Daily. Taste the Daily.
Toss గెలిచిన దక్షిణాఫ్రికా కెప్టెన్ టెంబా బవుమా మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు. మూడో సెషన్లో భారత జట్టు 81 ఓవర్లలో కొత్త బంతిని తీసుకోవడంతో భారత్ కంబ్యాక్ చేయగలిగింది. ఎందుకంటే ఆ తర్వాతి ఓవర్లోనే మొహమ్మద్ సిరాజ్ వికెట్ తీశాడు. దక్షిణాఫ్రికాకు మంచి స్టార్ట్ లభించింది. కెప్టెన్ టెంబా బవుమా 41 పరుగులు చేయగా, మార్క్రమ్ 38, మరో ఓపెనర్ రియాన్ రికల్టన్ 35 పరుగులు చేశాడు. టోనీ డే జోర్నీ 28 పరుగులకు సిరాజ్ బౌలింగ్లో అవుటయ్యాడు. ఇక రెండవ సెషన్లో సఫారీలదే ఆధిపత్యం చెలరేగింది. అయితే మూడవ సెషన్లో భారత బౌలర్లు అద్భుతంగా రాణించి వికెట్లను తీశారు. మూడవ సెషన్లో 3 వికెట్లు తీసిన బౌలర్లు మొదటి 2 సెషన్లలో కేవలం 2 వికెట్లు మాత్రమే తీశారు. రెండవ టెస్టులో తొలి రోజు కుల్దీప్ యాదవ్ ఆకట్టుకున్నాడు. 3 కీలక వికెట్లను తీసి దక్షిణాఫ్రికాపై ఒత్తిడి పెంచాడు. జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, రవీంద్ర జడేజా చెరొక వికెట్ తీశారు.
Taste Daily. Taste the Daily.